హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మా కిచెన్ ప్లేస్ మారింది అనుకుంటున్నారు కదా, ఊరెళ్ళానని చెప్పాను కదండి. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో భోగి రోజు స్టార్ట్ అయ్యాం కదా, ఆ రోజు నైట్ బాగా లేట్ అయిపోయింది. నైట్ పడుకొని మార్నింగ్ మార్నింగ్ ఇక ప్రసాదాలు అవి అమ్మేమో పాయసం అది చేసింది, నేను వడలు వేస్తున్నాను అనమాట. అలాగే పులిహోర కూడా చేశారు. సో ఇక్కడ అమ్మేమో పూజ చేస్తూ ఉంటే నేను ఇక్కడ పసుపు పెట్టుకుంటున్నాను. మా అమ్మ అయితే అసలు కాళ్ళకి పసుపు పెట్టుకో పూజ చేసుకుందాము అనేసి అన్నారని చెప్పి పసుపు అయితే పెట్టుకుంటున్నాను. నెయిల్స్ తీసేసుకోవాలి, బట్ ఇంకా పండగ అయిన తర్వాత తీసేద్దాంలే అనుకుంటున్నాను అనమాట. నెయిల్స్ పెంచినప్పుడు నెయిల్ పాలిష్ గుర్తుపెట్టుకొని పర్ఫెక్ట్గా వేసుకొని మెయింటైన్ చేస్తే బాగానే ఉంటుంది, మంచిది కాదు అని చెప్తారు. కానీ కాళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి అని చెప్పి నాకేమో ఇష్టము. నెయిల్ పాలిష్ తెచ్చుకున్నాను కానీ పెట్టుకోలేదు. ఇక పసుపు అయితే రాసుకుంటున్నాను అనమాట. నేను వేసుకున్నది కూడా కొత్తదే డ్రెస్సు.
అలాగే టెడ్డీ కూడా కొత్త డ్రెస్ టెడ్డీ వేసుకుంది కదా మొన్న, అంటే భోగి రోజు తీసుకున్న గోల్డ్ జ్యువెలరీ తీసుకున్నానని చెప్పాను కదా, అదే వేసుకుందనమాట టెడ్డీ. చాలా బాగుంది టెడ్డీకి అయితే. ఇలా రెడీ అయితే రెడీ అయిపోయాము. యాక్చువల్గా చాలా ఇయర్స్ నుంచి విజయవాడ వెళ్ళాలి, అమ్మవారిని దర్శించుకుందామని అనుకుంటున్నాను. చాలా ఇయర్స్ అయిపోయిందనమాట. నాకైతే అసలు గుర్తు కూడా లేదు ఎప్పుడు వెళ్ళామో ఏమో అని చెప్పి. సో వెళ్దాము చాలా ఇయర్స్ నుంచి అనుకుంటూ ఉన్నాము. బట్ ఇప్పుడేంటంటే వరుసగా ఒక ఫోర్ డేస్ అయితే కలిసి వచ్చింది కదా హాలిడేస్, అలాగే వెళ్దాము అని చెప్పి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత డిసైడ్ అయ్యామన్నమాట. మాకు ఇక్కడ నుంచి దగ్గరే పర్లేదు వెళ్దాము అనేసి ఇక స్టార్ట్ అయిపోయాము. అమ్మ వాళ్ళని కూడా అడిగామన్నమాట, వస్తారా వెళ్దాం అనుకుంటున్నాము అని. వాళ్ళు ఎందుకు రామంటారు చెప్పండి, టెంపుల్ కదా, అందులో దర్శనం చేసుకొని రావాలి అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కాబట్టి వస్తామన్నారు. ఇక గుంటూరు మీద నుంచే వెళ్తామన్నమాట. సో గుంటూరు మార్కాపురం నుంచి వెళ్ళే దారిలో ఇలా చామంతి తోట ఒకటి కనిపించింది. చాలా రకాలు ఉన్నాయన్నమాట. సరే చూద్దాం కదా అని చెప్పి ఒకసారి చూసి, అండ్ ఫ్లవర్స్ కూడా అమ్ముతూ ఉన్నారు, తీసుకుందాము అనేసి ఆగాము. ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారో, yellow colour, red colour, white colour చామంతి చిన్న అంటే ఒక హాఫ్ ఎకరాలు అలా వేసినట్టున్నారు, చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక ఆన్ the way ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతోంది.
గుంటూరు నల్లపాడులో అనమాట. నేను యాడ్స్లో అండ్ వాట్సాప్ గ్రూప్స్లో కూడా వస్తుంది ఇలాగా ఎగ్జిబిషన్ జరుగుతుంది అని చెప్పి. సరే ఆన్ the way కదా వెళ్తూ చూసుకుందాంలే అని చెప్పి ఇలా వెళ్తూ ఉన్నప్పుడు మాకు మెయిన్ రోడ్డు మీదే కనిపించింది. సో నాకు అసలే ఇలాంటి ఎగ్జిబిషన్స్ అంటే చాలా ఇష్టము. అందులో ఇండియాలో చాలా ప్లేసుల నుంచి వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ పెడుతున్నారు అని చెప్పి అయితే నేను విన్నాను. సో మెనీ స్టాల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేద్దాము. నాకేంటంటే మంగళగిరి ఫ్యాబ్రిక్ అన్నా, తర్వాత వెంకటగిరి శారీస్ అన్నా కొంచెం లైక్ చేస్తా అనమాట. అందులో మన ఆంధ్రాలో ఇలాంటి ఎగ్జిబిషన్స్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు. అలాగే ఇంత పెద్ద ఎగ్జిబిషన్ కదా, చూసి కూడా నాకు కావాల్సినవి తీసుకుందామని చెప్పి వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ స్టాల్ ఏంటంటే కలంకారీ అండ్ మల్ కాటన్ ఇవన్నీ ఉన్నాయి. యాక్చువల్లీ నేను ఈ శారీ పట్టుకున్నాను కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. సో ఈ శారీ తీసుకుందామని చెప్పాను అనుకోని కాస్ట్ కూడా అడిగాను అనమాట. సో సైడ్ అయితే పెట్టమని చెప్పాను. ఆయన ఏమంటున్నారంటే సైడ్ పెడతాం కానీ మళ్ళీ రారు తీసుకోవడానికి, సో తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి మేడం అని చెప్పి అన్నారు. లేదు షూర్గా వస్తానని చెప్పి అక్కడ పెట్టేసి వెళ్ళాను. అండ్ ఇక్కడ శారీ ఒకటి చూస్తున్నాను కదా, నా దగ్గర సేమ్ శారీ ఉందన్నమాట. సో అది టెడ్డీకి అయితే చూయిస్తున్నాను, అదే అంటున్నారు. ఓకే నేను కంపల్సరీగా వస్తాను. ఏంటంటే ఇందులో వేరియేషన్స్ వేరే టైప్ అయితే కావాలి. సో ఇంకా స్టాల్స్ అన్నీ కూడా చూడలేదు కాబట్టి మిగతా ప్లేసుల్లో కూడా ఉంటాయేమో చూసేసి వద్దామనేసి సైడ్ అయితే పెట్టేయమని చెప్పాను. పక్కనైతే పెట్టారు. ఇక అన్ని స్టాల్స్ అయితే తిరిగాను. ఫైనల్లీ నేను మళ్ళీ ఇక్కడికైతే రాలేదండి, నిజంగానే మర్చిపోయాను. ఈ స్టాల్ అయితే స్టార్టింగ్ రైట్ సైడ్లో లాస్ట్ కార్నర్లో ఉందన్నమాట. రోస్ వచ్చేసి ఫోర్ ఫైవ్ రోస్ ఏమో ఉన్నాయి ఇట్లా స్ట్రీట్ లాగా. ముందుకెళ్ళిపోయి అలా తిరిగి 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 ఫుల్ అలసిపోయాము. అసలు నాకు గుర్తులేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాఫీ తాగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. కార్లో కూర్చొని ఏం చేశానంటే వీడియోస్ అన్నీ తీసుకున్నాను కదా, ఎలా వచ్చాయి ఏంటి అని చెప్పి చూసుకుంటూ ఉన్నప్పుడు అప్పుడు ఈ వీడియో క్లిప్ చూశాను. అయ్యో నేను శారీ మిస్ చేశానే అని చెప్పి బాగా రిగ్రెట్ అయితే ఫీల్ అయ్యాను. మళ్ళీ నాకు అలాంటి స్టాల్ కూడా కనిపించలేదు. సో శారీ అయితే అలా మిస్ చేశాను అనమాట. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ షాల్స్ లాగా చూయిస్తున్నారు కదా, ఇవేంటంటే డైనింగ్ టేబుల్ మీదకి అలాగే టీపాయ్ మీదకి క్లాతులు అనమాట. బాగున్నాయి, బట్ అవి నేను తీసుకోలేదన్నమాట. అవి క్లాతులు తీసుకుంటే మెయింటెనెన్స్ ఎక్కువ. సో ఒకటి రెండు సార్లు వాష్ చేసినా కూడా కలర్ చేంజ్ అయిపోయి డల్ అయిపోతుంది కదా అని చెప్పి నేను తీసుకోలేదు. మాకు దుమ్ము చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ శారీస్ అవి చూస్తున్నాను కానీ నేనేం తీసుకోలేదు. అండ్ ఇంకొక ప్లేస్, నాకు ఫేవరెట్ ప్లేస్కి అయితే నేను వెళ్ళాను. ఏంటంటే బీడ్స్ అనమాట. ఇలా చూసుకుంటూ వెళ్ళి నెక్స్ట్ స్టాల్ ఏంటంటే బీడ్స్ దగ్గర ఆగాను. బీడ్స్ అంటే నాకు చాలా ఇష్టం. అందులో బ్లాక్ బీడ్స్ అంటే మరీను. సో బ్లాక్ బీడ్స్ అన్నీ చూస్తున్నా అనమాట. నాకు తక్కువ ప్రైస్ అన్నట్టు అనిపించింది. వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి ఇక్కడ రేంజ్ అయితే, బట్ క్వాలిటీ కూడా ఉన్నాయి. సో అందుకని చెప్పి టకటకా తీసేసుకున్నాను. నేను షాపింగ్ చేసినా కూడా నచ్చితే టక్కుని తీసుకుంటాను. తీసేసుకొని అలా బిల్ పే చేశాను అనమాట. మా అమ్మ కూడా ఇక్కడ బీడ్స్ అవి చూస్తున్నారు, రెడ్ కలర్వి. నేనేమో లైట్ గ్రీన్ కలర్లో ఒక బీడ్స్ తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఒక రెండు తీసుకున్నా అనమాట. చూసారు కదా, ఇవి నేను సైడ్ అయితే పెట్టేశాను. చాలా నుంచి ఈ తీగ వచ్చేసి క్రిస్టల్స్ అటాచ్ అయ్యి ఉండి అండ్ డాలర్ ఉంటుంది కదా, అలా తీసుకోవాలి అనిపించింది. ఆన్లైన్లో చూస్తున్నాను కానీ బుక్ చేసుకోలేదన్నమాట. బయట ఎక్కడ నాకు కనిపించలేదు. ఈ ఎగ్జిబిషన్లో కనిపించింది అని చెప్పి తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్ అంతే, అది చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. ఇక విజయవాడ అయితే వచ్చేసాము. విజయవాడ రాక చాలా డేస్ అయిపోయింది అనమాట, చాలా ఇయర్స్ అయిపోయింది, డేస్ కాదు. మళ్ళీ ఇప్పుడు వచ్చాము, చాలా హ్యాపీ అనిపించింది.
విజయవాడలో మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు ఉన్నారు కదా, తను ప్రతి వీడియోకి కామెంట్ పెడతారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట తన కామెంట్ని చూసిన. సో వా తను గుర్తొచ్చారు నాకు, విజయవాడే కదా తనది అన్నట్టు. తన పేరైతే జంగమ లలిత గారు, నాకు మంచి వెల్విషర్ అయిపోయారు. సో అదనమాట విజయవాడ అనగానే. అండ్ ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత రూమ్కి వెళ్దామనేసి అనుకున్నాం అనమాట. టెంపుల్కి వెళ్ళాము, దర్శనం అయితే ఆసమ్, అసలు చాలా బాగా జరిగింది. అమ్మవారికి శారీ కూడా పెట్టాను. పెట్టిన తర్వాత ఇక రూమ్కి వచ్చాము. ఇదే అనమాట మా రూమ్ అయితే. మేము చెన్నైలో స్టార్ట్ అయినప్పటికీ మాకు తెలీదు విజయవాడ వెళ్తాము, అమ్మవారి దర్శనం చేసుకుంటాము అని. ఇలా రావడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇక నైట్ ఏం వీడియోని షూట్ చేయలేదన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను.
ఇలా మంచు అండ్ ఇలా హోటల్ రూమ్ నుంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కోసం కిందకైతే వెళ్ళాలి. మా వారు ఫ్రెష్ అప్ అయిపోయారు, ధనుష్ రెడీ అయిపోయాడు, టెడ్డీ నేను మాత్రమే ఉన్నామన్నమాట. ఇప్పుడు ఇంకొక ప్లాన్ ఉంది, వీడియో చూస్తూ ఉండండి చెప్తాను. ఈ ప్లాన్ ఏంటంటే మార్కాపురం వచ్చిన తర్వాత విజయవాడ అనుకున్నప్పుడే ఈ ప్లాన్ కూడా, ఈ దర్శనం కూడా. అంటే ఏం లేదండి, భద్రాచలం వెళ్దాము అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. విజయవాడ నుంచి పర్లేదు కదా, దగ్గరే ఉంటుంది. మరీ మాకు చెన్నైతో పోలిస్తే చెన్నై నుంచి భద్రాచలం రావాలి అంటే మాకు చాలా లాంగ్. సో ఇప్పుడు ఎలాగో హాలిడేస్ కూడా కలిసి వచ్చాయని చెప్పి, ఇది కూడా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మొక్కుబడి ఉంది, అస్సలు కుదరట్లేదు. అదేదో లక్కీగా రెండు దర్శనాలు ఒకసారి అవుతూ ఉన్నాయన్నమాట. అసలు ముందు నుంచి ప్లానే లేదు, అన్ఎక్స్పెక్టెడ్గానే అవుతూ ఉంటాయి కొన్నిసార్లు మా ప్లాన్స్ అయితే. ఇక బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పి కిందకైతే వచ్చాము. బ్రేక్ఫాస్ట్ మనకు అకామిడేషన్లోనే ఉంటుంది. సో ఇక్కడ మైసూర్ బోండా ఫేమస్ కదా, సో అందుకని చెప్పి మైసూర్ బోండా చెప్పామన్నమాట, ఆర్డర్ చెప్పాము. ఇక ఇడ్లీ అండ్ వడ తిన్నాను నేను. ఎందుకో పెద్దగా తినాలి అనిపించలేదు నాకు బ్రేక్ఫాస్ట్. సో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నా ఫేవరెట్ టీ కూడా తెచ్చుకున్నాను. టీ తాగిన తర్వాత నేను రెడీ అయిపోయా అనమాట. రెడీ అయిపోయి ఇలా మళ్ళీ ఇదే డ్రెస్ వేసుకొని వచ్చాను. శారీ కట్టుకోవాలి అని చెప్పి అక్కడ ప్రీ ప్లీట్ లాగా చేసి పెట్టుకున్నాను కదా, కొంగు మాత్రమే అలా ప్లాన్ చేసుకున్నా అనమాట. శారీ అంతా చేయలేదు, లేట్ అయిపోద్ది అని చెప్పి. టెడ్డీని కొంచెం వీడియో తీసుకొని రమ్మని చెప్పా అనమాట. బ్రేక్ఫాస్ట్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఏంటి అని చెప్పి. దాదాపు కొన్ని కొన్ని అప్పటికప్పుడు చేసి ఇస్తున్నారులేండి, పూరి దోశ అలాంటివి. కొన్ని కొన్ని అయితే కంప్లీట్ అవుతూ ఉన్నాయి. బ్రెడ్ జాము, ఈ పిల్లలు ఎక్కువ లేరు అక్కడ టిఫిన్ చేయడానికి కూడా, సో అందుకని అవి ఉండిపోయాయి. ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను శారీ అయితే ఇది కట్టుకున్నాను. యాక్చువల్గా అమ్మవారి దగ్గరికి వెళ్తే ఈ శారీ కట్టుకుందామని చెప్పి అనుకున్నా అనమాట. నేను చెన్నై నుంచి ఒక సెవెన్ శారీస్ ఈ మధ్య తీసుకున్నవి అండ్ కొన్ని గిఫ్ట్ వచ్చిన శారీస్ ఏంటంటే నేను
వర్క్ వేయిద్దాము అని చెప్పి మార్కాపురం తీసుకొచ్చాను. ఈ ఫోర్ డేస్ ఖాళీగా ఉంటాను కదా, వర్క్ చేయించాల్సినవి అండ్ అలాగే స్టిచ్చింగ్ చేయించాల్సిన శారీస్ వచ్చేసి తెచ్చుకుందాము, మార్కాపురంలో కొన్ని కుట్టించుకుందామని చెప్పి తెచ్చుకున్నాను. కానీ ఈ శారీ కొత్తదనమాట, పాలు కూడా వేయించలేదు. దీనికి బ్లౌజ్ ఉంది, ఎలాగో మెజర్మెంట్ కోసం తెచ్చిన బ్లౌజ్ని ఈ శారీతో ప్యారప్ చేసి కట్టుకోవాలి అని చెప్పి విజయవాడకు అన్నట్టు తెచ్చుకున్నాను. కానీ విజయవాడ టెంపుల్కి కట్టుకెళ్ళడం అవ్వలేదు, మాకు టైం లేక. సో అందుకని భద్రాచలం అయితే కట్టుకొని వెళ్తున్నాను. అస్సలు ఇక్కడ బ్రిడ్జి మీద నిలబడి వ్యూ అయితే చూస్తూ ఉన్నాను. అసలు కృష్ణానది ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. మార్నింగ్ మార్నింగ్ ఆ మంచుకి ఆ కొండలు భలే బ్యూటిఫుల్ అసలు. అలా కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా వాటర్ పైపులు ఏవో పెట్టున్నారు కదా, మంచి డిజైన్లా కనిపించి కొంచెం వీడియో అయితే తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. నేను నెల్లూరులో తీసుకున్న బీడ్స్ అనమాట నేను వేసుకున్నాను. టెడ్డీకి కూడా ఆ బీడ్స్ వేశాను. నాకు ఆల్రెడీ నా దగ్గర ఉన్న ఈ టాప్స్తో ప్యారప్ చేశా అనమాట. చాలా ఇయర్స్ అయిపోయింది. టెడ్డీ అయితే చాలా చిన్న బేబీ, అప్పుడు వెళ్ళాం భద్రాచలము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది. సో అసలు నాకు మెమరీ కూడా లేదు, గుర్తు కూడా లేదు. అది కూడా పుష్కరాలకని వెళ్ళాం, కానీ మాకు దర్శనం సరి దర్శనం అసలు అవ్వలేదు, చేసుకోలేదు. అప్పటి నుంచి అనుకుంటున్నాము వన్ ఇయర్ లోపు వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనేసి అనుకున్నాను, కానీ అసలు కుదరలేదన్నమాట. చెప్పాను కదా, మాకు ఎస్పెషల్లీ చెన్నై అంటే ఇలాంటి ప్లేసులకు మళ్ళీ రావాలి అంటే దూరము, హాలిడేస్ కుదరాలి మా వారికి పిల్లలకి. కుదిరినప్పుడేమో ఊరికెళ్ళడం కానీ ఏదైనా ట్రిప్స్ ప్లాన్ చేయడం కానీ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా కొన్ని మొక్కుబళ్ళు ఆగిపోయాయి. సో అన్ఎక్స్పెక్టెడ్గా అండ్ ఇలా ఫోర్ డేస్ సంక్రాంతికి హాలిడేస్ కుదరడము, మేము ఇలా ప్లాన్ చేసుకోవడం పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇలా నది దగ్గరకైతే మళ్ళీ వచ్చామన్నమాట. బాగా ఎండ, కరెక్ట్గా వన్ థర్టీ అయింది, ఫుల్ ఎండగా ఉనింది. సో అలా కొంచెం వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను. నేను కట్టుకున్న శారీ అయితే కంచిలో తీసుకున్నానండి. శారీ కట్టుకుంటే చాలా బాగుంది. యాక్చువల్గా ఫస్ట్ చూడంగానే పెద్దవాళ్ళు కట్టే శారీ లాగుందా ఏంటి అనిపించింది, కానీ బట్ కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ జర్నీలో శారీస్ కట్టాలంటే కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతా అనమాట, కంఫర్టబుల్గా ఉండదు. బట్ ఈ శారీ ఏంటంటే కాటన్ టైప్లో ఉంటుంది, బట్ పట్టు శారీయే, అందుకు పర్లేదు బాగానే మెయింటైన్ చేయొచ్చు అనిపించింది. ఇక్కడ రూమ్ తీసుకోవాలి అనే ఆలోచన ఏం లేదు మాకు. దర్శనం అయిపోగానే ఇంకా మళ్ళీ అమ్మాలూరు స్టార్ట్ అయిపోతాము. ఓన్లీ వన్ డే కోసం మాత్రమే వచ్చాం కదా, రూమ్ ఏం తీసుకోము. దర్శనం అయిపోయిన తర్వాత వెంటనే స్టార్ట్ అయిపోతాము. ఫస్ట్ ఇక్కడ కాళ్ళు చేతులు అలా కడిగేసుకుందాము, స్నానం వరకు అయితే చేయలేం కదా అని చెప్పి. అప్పుడెప్పుడో పుష్కరాలకు వచ్చినప్పుడు అయితే గుర్తుంది నాకు ఈ నది అయితే. అండ్ అదే చాలా వరకు వాటర్ కూడా లేవన్నమాట, చాలా తక్కువగా ఉన్నాయి. దీపాలు వెలిగిద్దాము అంటే అటు ఇటు కాని టైము, సో అందుకని నదిలో దీపాలు కూడా వెలిగించలేదు నేను. నాకు మెమరబుల్గా ఉంటుంది అని చెప్పి కొన్ని వీడియోస్, పిక్స్ అలా దిగుతూ ఉన్నాము. ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వచ్చామని చెప్పాను కదా, అప్పుడైతే ఒక్క పిక్ కానీ ఒక్క వీడియో కానీ లేదు. అప్పుడు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు కదా పిక్స్ అండ్ ఫొటోస్ అన్న, అలాగే వీడియోస్ తీసుకోవాలన్నా కూడా. ఇక్కడ ధనుష్ కొన్ని పిక్స్ అలాగే కొంచెం వీడియో అయితే తీస్తున్నాడు అనమాట. నేను కూడా కొంచెం వీడియోనే తీసుకున్నాను. మా దర్శనం కూడా ఇక్కడ సూపర్గా జరిగింది. జనం ఎక్కువ మంది లేరు, ఫెస్టివల్ సీజన్ కాబట్టి. భద్రాచలంలో దేవుని ఫోటో ఒకటి తీసుకున్నాను అనమాట. రాముల వారి పట్టాభిషేకం ఫోటో కావాలి, ఇంట్లో ఉంటే మంచిది కదా, అసలు లేదు అని చెప్పి తీసుకున్నాను. కొంచెం పెద్ద ఫ్రేమే తీసుకున్నాను. అలాగే టెడీ అయితే ఏదో ఒకటి తీసుకుంది అనమాట, ఇంకా దాంతో ఆడుతూ ఉంది. ఇక మా దర్శనం అయిపోయిన తర్వాత ఫోర్ థర్టీకి వెంటనే స్టార్ట్ అయిపోయాము. Bhadrachalam to Markapuram eight hours పడుతుంది, లాంగ్ జర్నీ కదా, అందుకని చెప్పి త్వరగా స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి కూడా మిడ్ నైట్ దాటిపోతుంది, ఏ రెండో మూడో అయిపోద్దేమో. అదనమాట అండి వీడియో. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share,
Comment and don't forget to subscribe. Take care. Bye.